ఈరోజు మీ అందరికీ తెలుసు, జిల్లాలో అక్రమ లేఅవుట్లు ఎలా ఉన్నాయి, దానివల్ల ఎంతమంది ఆడ కొనుక్కొని మధ్యరగా కుటుంబీకులు ఎంత ఇబ్బంది పడుతున్నారనే సంగతి అందరికీ తెలిసిందే. అయితే గతంలో ఎవరు ఇల్లు కట్టుకోవాలన్నా అక్కడ 14% కట్టుకొని వాళ్ళు ఆ ఇల్లు కట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ మధ్యన గత వైసీపీ ప్రభుత్వంలో నుడా అన్నా అధికారులన్నా ఒక భయం లేకుండా అయిపోయింది, లెక్కే లేకుండా పోయింది. దాదాపు మనం చూస్తే 437 లెక్క వచ్చాయి. దాదాపు 3 నెలల ముందు మేము చూస్తే 437 లేఅవుట్ లెక్క వస్తే మేము మా టౌన్ ప్లానింగ్ సిబ్బంది కానివ్వండి, మా సెక్రటరీ కానివ్వండి, మా వీసీ గారు అందరం కలిసి ఆ శాసనసభ్యులతో ఉదయగిరి నియోజకవర్గం, సర్వేపల్లి నియోజకవర్గం, కోవూరు నియోజకవర్గం, మిగతా వాటిలో అది త్వరలో పర్యటించబోతున్నాం. అన్ని మండలాల్లో మా అధికారులు చెప్పారు. ఎల్ఆర్ఎస్ రాకముందే ఎంపీడీఓ ద్వారా ఆయా ఊర్ల విలేజ్ సెక్రటరీలకి మేమంతా కూడా అక్రమ లేఅవుట్ల మీద వాళ్ళకి నోటీస్ ఇవ్వమని చెప్పి మేమంతా పంపించడం జరిగింది. ఎవరిలో చలనం లేదు. పంచాయతీ సెక్రటరీలు ఏమంటారు, వాళ్ళెవరో మాకు తెలియదు, వాళ్ళ ఫోన్ నెంబరు తెలియదు, వాళ్ళు తెలియదు. ఎవరు నమ్ముతారండి కాకమ్మ కబుర్లు? ఒక పంచాయతీ సెక్రటరీ తెలియకుండా ఒక ఊర్లో లేఅవుట్ ఎలా వేస్తారు? వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మాకు అబద్ధాలు చెప్తున్నారు. ఎవరికి కూడా ఎప్పుడు నోటీస్ అందించలేదు. ఈ పరిధిలో మేమైతే ఎవరికి లేఅవుట్లు అన్ని ధ్వంసం చేస్తున్నాం. అయితే మాలో కొంత ఎందుకు పాపం మధ్యరకం కుటుంబీకులు ఈరోజు ఎంతో మంది కొనుక్కున్నారు, వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెట్టాలా అనే ఉద్దేశంతో ఇప్పుడు దాకా టైం ఇచ్చాం. జూన్ 30 లాస్ట్ రిజిస్టర్ అయిన వాటికి 7%, 14 కూడా లేదండి, 7%తో 2020లో ఇచ్చిన ఎల్ఆర్ఎస్ కంటిన్యూ చేస్తూ అనేక రాయితీలు ఇస్తూ వాళ్ళకి జీవో ఇవ్వడం జరిగింది. అక్టోబర్ 23వ తేదీ మాకు చివరి డేట్. ఈ లోపల అప్లై చేసుకోమన్నాం. ఎల్ఆర్ఎస్ అప్లై చేసుకుంటే 7% మాత్రమే. చంద్రబాబు ప్రభుత్వం నారాయణ గారు మాట్లాడుకొని ఒక మంచి రాయితీలు ఇవ్వడం జరిగింది. హ్యాపీగా చేసుకోవచ్చు. లేఅవుట్ ఓనర్లు బ్రహ్మాండంగా డబ్బులు దండేసి బాగా సంపాదించుకున్నారు. మంచిదే, మేము కాదంటాం లేదు. మీ దగ్గర కొన్నటువంటి లేఅవుట్ ఎంతో మంది ఉన్నారు పాపం, ఉద్యోగస్తులు కానీ చిన్న చిన్న కుటుంబాలు, వాళ్ళని ఎలా చేయించండి. లేని పరిస్థితుల్లో వ్యక్తిగతంగా చేసుకోవచ్చు. అదే రకంగా 10% వదిలి అప్రూవల్ చేసుకోకుండా ఉండే వాళ్ళకి 45 రోజుల లోపల అప్లై చేసుకుంటే వాళ్ళకి 10% అక్కడ ఉండేటువంటి గవర్నమెంట్ వాల్యూలో 10% వాళ్ళకి రాయితీ ఇవ్వడం కూడా జరిగింది. 40 రోజులు అయిపోయింది, ఏదో కొద్ది మాత్రం వచ్చినాయి. మొత్తం 437 లేఅవుట్లలో 20 మూడు లేఅవుట్లే దాదాపు 100 ఫ్లాట్లకి ఈరోజు మాకు అప్లికేషన్ వచ్చాయి. వాటిల్లో 10 అప్రూవల్ కూడా సిద్ధంగా వీసీ దగ్గర అయిపో వస్తున్నాయి. 19 లక్షల కలెక్షన్ వచ్చింది. ఇంకా 414 లేఅవుట్లు రాలే. దాదాపు 100 ప్లాట్లు వచ్చినాయి. 23 లేఅవుట్లకు సంబంధించి వచ్చినాయి అవి కూడా. అంటే ఎన్ని మండలాలు? దాదాపు 10 మండలాలు, అంతేనా? 38 మండలాలు అంటే 10 మండలాల నుంచి వచ్చినాయి. ఎంత దారుణంగా ఉందో చూడండి.
జన్మదిన శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి కార్యదక్షులు, ఆపన్నులకు చేయూతగా నిలుస్తూ పేదల పెన్నిధిగా, నిరంతర ప్రజా సేవకుడిగా అందరి ఆదరాభిమానాలు పొందుతున్న మా ప్రియతమ నాయకులు, గౌరవనీయులు, సోదర సమానులు శ్రీ కాకర్ల సురేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ సోదరుడు జాగర్లమూడి శ్రీనివాసులు, నీటి సంఘం చైర్మన్, ఆదిమూర్తిపురం మండల మాజీ తెలుగు యువత అధ్యక్షుడు, కొండాపురం మండలం.